నమస్కారము. ఈరోజు మనం కష్టార్జితం అనే ఒక కథ గురించి తెలుసుకుందాము. ఇందులో ఒక రైతు తన కొడుకు యొక్క సోమరితనాన్ని పోగొట్టేదానికి ఆ రైతు అవలంబించినటువంటి విధానం ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతడు భార్య సహాయంతో పొలాన్ని సాగు చేసి పంటలు బాగా పండించేవాడు. తల్లిదండ్రులకు పొలం పనుల్లో సహాయపడాల్సిన కొడుకు మాత్రం సోమరిగా తిరిగేవాడు. దీనికి తోడు తల్లి గారాబం చేసేది. వాడి చేష్టల పట్ల తండ్రి ఎంతో విసిగిపోయాడు. ఓ రోజు కొడుకుని పిలిచి, నేను సాగు చేస్తూ ఉన్న పొలం ఎంతో కష్టపడి సంపాదించింది. నీకు దానిలో నుంచి ఒక జానెడు కూడా ఇవ్వను. ఇక నుంచి నువ్వు కష్టపడి సంపాదించనిదే ఇంట్లో తిండి కూడా ఉండదు అని గట్టిగా చెప్పాడు. తండ్రి మాటలకు కొడుకు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రైతు భార్య ఈ మాటలకు ఎంతో ఆందోళన చెంది కొడుకు వెనుకనే వెళ్ళింది. తన దగ్గరున్న వెండి నాణాన్ని అతడి చేతిలో పెట్టి, రోజంతా మాకు కనిపించకు, సాయంత్రం వచ్చి ఈ నాణాన్ని సంపాదించానని చెప్పు అని కొడుక్కి సలహా ఇచ్చింది. తల్లి చెప్పినట్లే కొడుకు రోజంతా మిత్రులతో కాలక్షేపం చేసి సాయంత్రం ఇంటికి వచ్చి తండ్రి చేతిలో నాణాన్ని పెట్టాడు. తండ్రి ఆ నాణాన్ని తీసి, ఇది నీ కష్టార్జితం కాదంటూ పక్కనున్న చెరువులోకి విసిరేశాడు. మర్నాడు కూడా తల్లి ఇచ్చిన నాణాన్ని తండ్రికి చూపిస్తే దాన్ని కూడా చెరువులోకి విసిరేశాడు ఆ తండ్రి. తల్లికి తన ఎత్తులేమీ పారటం లేదని అర్థమయ్యింది. పట్టణం వెళ్ళి కష్టపడి పనిచేసి ఎలాగోలా ఒక్క నాణెం సంపాదించమని కొడుకుని బతిమాలింది. తల్లి మాటను కాదనలేక సోమరి కొడుకు పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఒక మిల్లులో బస్తాలు మోసి డబ్బు సంపాదించి వారం రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. తండ్రి ఆ నాణాన్ని కూడా చెరువులోకి విసరబోగా కొడుకు కంగారుగా తండ్రి చేతులు పట్టుకొని, ఇది నా వారం రోజుల కష్టార్జితం, దయచేసి దీన్ని చెరువులోకి విసరకండి అని ప్రాధేయపడ్డాడు. ఆ మాటలకు తండ్రి ఆనందంతో ఉప్పొంగిపోయాడు. తన కొడుక్కి కష్టం విలువ తెలిసిందని ఆ రోజు నుంచి సగం పొలం బాధ్యతలు కొడుక్కి అప్పగించాడు. ఇదండి కష్టార్జితం అనే నీతి కథ తెలుసుకున్నాం కదా.